ఓం సాయిరామ్. మానవులలో ధర్మనిరతి ఉంటే దేనినైనా సాధించొచ్చు అంటారు స్వామి. మరి ఈ కథ వినేద్దామా? కౌరవ పాండవ యుద్ధానికి కురుక్షేత్రంలో ఇరుపక్షాల సేనలు బారులు తీరాయి. ఇరువైపుల వారు యుద్ధ ప్రారంభ సూచనగా దుందుబులు మ్రోగించారు. ఇంతలో హఠాత్తుగా ధర్మరాజు తన కిరీటాన్ని, అస్త్రశస్త్రాలను, పాదరక్షలను తీసివేసి కౌరవ సేన వైపు నడిచి వెళ్ళాడు. దీనిని చూచి శ్రీకృష్ణుడు పాండవ సోదరులకు అన్నగారిని అనుసరించి వెళ్ళమని సంజ్ఞ చేశాడు. పాండవ సోదరులు ధర్మరాజు వెనుకగా బయలుదేరారు. ఈ వింత చర్యను గమనించిన దుర్యోధనాదులు, ఓహో ఇంకేముంది, పాండవులు మనకు లొంగిపోయారు అని ఊహించారు. ధర్మరాజు భీష్మాచార్యునికి పాదాభివందనం చేసి అతి వినయ విధేయతలతో, పితామహ, మా తండ్రి చనిపోయినప్పటి నుండి మీరే మమ్మల్ని పెంచి పెద్ద చేశారు. విధివశాత్తు మీతోనే యుద్ధం చేయాల్సి వచ్చింది. దీనికి మేమెంతో చింతిస్తున్నాం. కానీ యుద్ధం చేయక తప్పదు. మమ్మల్ని ఆశీర్వదించి అనుగ్రహించండి అన్నాడు. భీష్మాచార్యులు ఆనంద బాష్పాలతో వారిని చేరదీసి, ధర్మనందన, ధర్మో రక్షతి రక్షితః అని చెప్పవలసింది ఏమీ లేదు. మీ ధర్మ నిరతియే మీకు రక్ష అని ఆశీర్వదించాడు. వెంటనే పంచపాండవులు తమ గురువుగారైన ద్రోణాచార్యుల వద్దకు వెళ్ళి నమస్కరించి, ఆచార్య, సకల విద్యలను నేర్పిన మీతోనే యుద్ధం చేయాల్సి వచ్చింది. దీనికి మేమెంతో విచారిస్తున్నాం. మమ్మల్ని ఆశీర్వదించండి అన్నారు. ద్రోణాచార్యులు వారి గురుభక్తికి పరివశించి, ధర్మజ, మీ ధర్మవర్తనయే మిమ్మల్ని రక్షిస్తుంది అని ఆశీర్వదించాడు. రంగంలో తమ శత్రుపక్షంలో ఉన్న తమ పితామహుడైన భీష్మాచార్యుని పట్ల, గురువైన ద్రోణాచార్యుని పట్ల తమ భక్తి విశ్వాసాలను ప్రకటించి పంచపాండవులు తమ ధర్మనిరతిని నిరూపించుకున్నారు. జై సాయిరామ్.